ఇప్పుడు మన భూములు తిని తినక సంపాదించుకుంటాము, ఏదో ఉండి లేక కూడబెట్టుకొని పాస్బుక్ చేయించుకుంటాము. ఇప్పుడు పాస్బుక్లు చెల్లవు, రిజిస్టర్ చేసిన కావాలట్లా అంటారు. రిజిస్టర్ చేయించుకున్న తర్వాత వాళ్ళేమో ఒరిజినల్ పెట్టుకుంటారు, డూప్లికేట్ మనకి ఇచ్చిరి. మన దగ్గర మాకేమో ధైర్యము మనకు ఉన్నాయి, రిజిస్టర్ చేయించినాము, ఎవరు ఏం చేసుకోలేరులే, మన భూములు మనకు ఉంటాయి, మన భూములు మనకు ఉంటాయి కదా, ఎవరు ఏం చేసుకుంటారు, ఏం లేకపోతే కదా కబ్జా చేసి తీసుకునేది. మనకు ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఎవరి నుంచి ఏం జరగదులే అని మనము ధైర్యంగా ఉంటాము. వాళ్ళు ఒరిజినల్ పెట్టుకొని తూమి మనం ఇస్తే ఈ పేద కుటుంబాలు ఇంకా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోకపోతే ఏముంది? ఎండకు గాలికి జానడ పుట్టకు ఎంతో కష్టపడుకుని నిలబెట్టుకుంటే వాళ్ళు రిజిస్టర్ చేసుకొని పట్టా చేసుకొని నీకు లేదు సంబంధం లేదు ఇది మాది అని కబ్జా చేసినప్పుడు పేద కూడా ఏం చేస్తాడుగా, ఎక్కడ పోయినా న్యాయం జరగదు, ఇంక ఎందుకు సావడం బెటర్ అట్లా అని చెప్పి పురుగుల మందు తాగి భార్య బిడ్డలు ఇంతటితోనే సమాప్తమని ముగించుకుంటారు. ఇంకా.